ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం తిరువూరు పట్టణంలో గల టీడీపీ కార్యాలయం నందు తిరువూరు పట్టణానికి చెందిన కందుల భాగ్యశ్రీకి ఎంబీబీఎస్ పూర్తి చేసుకున్న అనంతరం పై చదువుల నిమిత్తం ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావుని ఆర్థిక సహాయం కోరగా తన వంతుగా రెండు లక్షల రూపాయలు ప్రకటించి మొదటి విడతగా లక్ష రూపాయలను అందజేశారు. తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు తన చదువుల నిమిత్తం ఆర్థిక సహాయం చేసిన ఎమ్మెల్యే శ్రీనివాసరావుకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు భాగ్యశ్రీ.
కందుల పాండురంగారావు ఆర్ఎంపీ డాక్టర్గా చేస్తున్నారు. మేము ఇక్కడే పంతొమ్మిదవ వార్డులో ఉంటున్నాము. నేను ఎంబీబీఎస్ శ్రీకాకుళం జెమ్స్ కాలేజ్లో పూర్తి చేశాను. అలాగే నాలుగు నెలల కోచింగ్ తీసుకొని నీట్ పీజీ రా రాశాను. మంచి మార్కులతో మంచి ర్యాంక్ వచ్చి మంచి ర్యాంక్ వచ్చింది. గుంటూరు కాటూరు కాలేజీలో జనరల్ సర్జరీ విభాగంలో నాకు ఫ్రీ సీట్ వచ్చింది. కొంచెం ఆర్థికంగా వెనుకబడి ఉండడం వలన ఎమ్మెల్యే గారిని ఆశ్రయించాము సహాయం చేయమని. ఆయన మా యందు దయ ఉంచి మాకు ఇంత ఆర్థిక సహాయం చేసినందుకు రెండు లక్షల వరకు సహాయం చేస్తున్నారు. మేము ఎంతగానో సంతోషిస్తున్నాము. ఈ ఈ సహాయం మాకు ఎంతో మేలు చేస్తుంది. మా అవసరాలకు కానీ, మా ఆర్థిక సహాయ సహకారాలకు కానీ మాకు సహాయం చేసినందుకు ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము.